Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కర్వ్ నెక్ డిజైన్ ఎలా కట్ చేసి కుట్టుకోవాలి, blouse front part and back పార్ట్కి ఎలా నెక్కులు కట్ చేసి తిరగేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను క్యాన్వాస్ పైన. ఓకేనా? చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా చాలా నీట్గా వచ్చింది. సేమ్ రెండు వైపులా కూడా చేసామన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఎలా కట్ చేసి కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మార్క్ చేసి చంక రౌండ్, పొడవు, వెడల్పు అంతా కట్ చేశాను. అలాగే క్యాన్వాస్ కూడా మన నెక్కులకి ఎంతైతే అవసరమో అంత ఫోల్డ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ వెడల్పు వచ్చేసి పది ఇంచులు ఉంది చెస్ట్ దగ్గర, అలాగే నడుము దగ్గర కూడా పది ఇంచులు. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచు ఉందండి. ఓకేనా? ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా, పద్నాలుగున్నర ఇంచు పొడవు తీసుకున్నాము. అలాగే షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ రెండు ఇంచులు అనమాట. ఓకే, దాంట్లో మనం నెక్ వెడల్పు రెండు రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకున్నాము. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాము. అలాగే చంక రౌండ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకున్నాము. అలాగే నెక్ పొడవు నెక్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచు తీసుకున్నాము. పై వైపున రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, కింది వైపున మూడు ఇంచులు వెడల్పు తీసుకోవాలి. మీరు ఏ బ్లౌజ్కైనా సరే పైన మీరు రెండున్నర పెట్టుకున్నా కింద మీరు రెండు మూడు ఇంచులు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నెక్ కావాల్సిన క్యాన్వాస్ నేను ఇక్కడ తీసుకొని ఫోల్డ్ చేసి పెట్టాను. నెక్ పొడవు కంటే కూడా ఒక రెండు ఇంచులు ఎక్కువ అట్లాగా. ఇప్పుడు సేమ్ నెక్ని ఈ క్యాన్వాస్ పైన డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ పైన ఏదైతే నెక్ డ్రా చేసామో అదే క్యాన్వాస్ పైన కూడా డ్రా చేశాను ఇక్కడ. తర్వాత నెక్ పక్కన హాఫ్ ఇంచు వెడల్పుతో ఒక మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఇంచు నుంచి డ్రా చేస్తున్నాను చూడండి. వన్ దగ్గర నుంచి నేను హాఫ్ ఇంచు పైన, ఓకేనా, నెక్ వెంబడి మొత్తం కూడా హాఫ్ ఇంచు వెడల్పుతో ఒక పాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి మొత్తంగా ఈ విధంగా. ఇలా half inch half inch neck మొత్తం కూడా ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్క్స్ అన్నిటిని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ వరకు మనం హ్యాండ్తో చేసి ఇక్కడ నుంచి స్కేల్తో వేసేసుకోండి, స్ట్రైట్గా వచ్చేస్తుంది లైన్ అనేది. ఈ విధంగా రౌండ్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్న తర్వాత ఒక క్యాప్ తీసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఉన్న క్యాప్ అయితే మనకు కరెక్ట్గా నెక్ రౌండ్స్ అనేది కరెక్ట్గా వస్తాయి, కర్వ్ షేప్స్ అనేది. ఈ విధంగా టూ లైన్స్ని కలుపుతూ నెక్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసుకోండి మీరు, ఓకేనా. ఈ విధంగా నెక్ ఎడ్జ్ నుంచి చూడండి, మడత కరెక్ట్ మడత వైపు నుంచి కరెక్ట్గా పెట్టేసి క్యాప్ని ఈ విధంగా టూ లైన్స్ని కలుపుతూ బయటికి లోపలికి లేకుండా కరెక్ట్ ఆ టూ లైన్స్ లోపల ఈ క్యాప్ని స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ మనం ఈ విధంగా డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా మొత్తంగా కూడా స్టెప్ బై స్టెప్ ఈ విధంగా క్యాప్తో ఈ కర్వ్ షేప్స్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఈ విధంగా అలాగే పై వైపున ఒక ఇంచు వదిలేసేయాలి. ఈ విధంగా ఒక ఇంచు వదిలేసుకొని అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. ఆ ఒక ఇంచు దగ్గర మనకి ఎంతవరకు వస్తే అంతవరకు మాత్రమే కర్వ్ షేప్స్ అనేది డ్రా చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ నుంచి కంప్లీట్గా ఎన్ని వస్తే అన్ని విధంగా డ్రా చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్లో కర్వ్ షేపు ఆ పాయింట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మాత్రమే తీసేసి అక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే అనమాట. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ లైన్ ఎక్స్ట్రా చేసాం కదా, అక్కడ నుంచి ముప్పావు ఇంచు అంటే హాఫ్ ఇంచ్ కంటే రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా ఎక్స్ట్రాగా ఈ క్యాన్వాస్ని మార్క్ చేసేసుకోవాలి. ఎక్స్ ఇంకొక లైన్ అనేది ఇందాక లైన్ డ్రా చేసాం కదా హాఫ్ ఇంచుది, దానికి బయటకి ఇంకొక ముప్పావు ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నెక్ వెంబడి అంతా కూడా ఎక్స్ట్రాగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు పిన్ చేసేసుకోండి కదలకుండా. మనం ఈ కరువు నెక్ కట్ చేసేటప్పుడు షేప్స్ ఇలాగా మనం తిప్పి కట్ చేస్తాం కదా, అక్కడ మనకు కదలకుండా ఒక టూ పిన్స్ చేసుకోండి. తర్వాత ఫస్ట్ అవుట్లైన్ అనేది కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కరువు షేప్స్ని కట్ చేసుకుందాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వెడల్పు అనేది కట్ చేయకుండా ఇలా లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచు లోపలికి మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈ కరువు షేప్స్ మనం ఏదైతే సేమ్ డ్రా చేసుకున్నామో ఆ మార్కింగ్ వెంబడే కట్ చేసుకోవాలి నీట్గా. మనం ఎంత నీట్గా కట్ చేసుకుంటే నెక్ కూడా అంతే నీట్గా వస్తుంది మనకి. ఇలాగే మొత్తం నెక్ అంతా కూడా సేమ్ టు సేమ్ కట్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, హాఫ్ ఇంచ్ దగ్గర మనం కట్ చేయకుండా ఇక్కడ నుంచి ఇటు సైడ్కి కట్ చేసి ఇక్కడ ఓపెన్ అనేది అవ్వకుండా చూసుకోవాలండి. ఓకేనా? అలా చేయడం వల్ల మనకి నెక్ వెడల్పు వెళ్ళకుండా కరెక్ట్ మనం ఏదైతే నెక్ వెడల్పు తీసుకున్నామో అదే వెడల్పుతో వస్తుంది. ఇప్పుడు లైనింగ్ పార్ట్ని తీసుకొని సెంటర్కి ఒక ఘాటు ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఇలా ఘాటిచ్చుకున్న తర్వాత చూడండి, నేను రెండు వైపులా నెక్ ఇటు సైడ్ మా మార్కింగ్ వీల్తో మార్క్ చేశాను నెక్ వెడల్పు ఎంత వచ్చేది అనేది. కింది వైపు ఈ విధంగా కరెక్ట్ పెట్టుకోండి. పై వైపు కూడా రెండు ఘాట్లు ఈ విధంగా మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకొని ఈ క్యాన్వాస్కి ఒకవైపు గమ్ ఉంటుందండి, గమ్ సైడ్ లైనింగ్ వైపు పెట్టేసి ఐరన్ చేసుకోవాలి కరెక్ట్గా. ఈ విధంగా సెట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే మనకి ఇది కొంచెం స్టిక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ చూడండి, మార్కింగ్ వీల్తో నెక్ వెడల్పు ఇక్కడ డ్రా చేశాను, కట్ చేయలేదు నెక్ మాత్రము. ఓకేనా? మిగతా అంతా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పుకి సరిపడా నేను వెడ క్యాన్వాస్ తీసుకొని మడిచి పెట్టేశాను. పొడవు కూడా మామూలుగా one and half inch two inch extra తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, మనం బ్యాక్ నెక్ ఎంతైతే వెడల్పు తీసుకున్నామో అంతే టూ పాయింట్ టూ ఇంచ్ తీసుకోవాలి. అలాగే నెక్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులు ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ ఏడు ఇంచుల దగ్గర ఒక లైన్ ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత కింది వైపు కూడా ఇక్కడ కూడా మనం మూడు ఇంచులకి అనేది మార్క్ చేసుకొని ఈ టూ లైన్స్ని కలుపుతూ ఒక లైన్ అనేది మార్క్ చేసుకొని ఇందులో రౌండ్ షేపు ఇట్లాగా మార్క్ చేసుకోవాలి. ఇందాక బ్యాక్ పార్ట్కి ఎలాగైతే ఫస్ట్ హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్నామో ఆ విధంగా హాఫ్ ఇంచు బయటకి ఒక మార్క్ చేసుకోవాలి నెక్ వెంబడి మొత్తము ఈ విధంగా.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ని మొత్తంగా కూడా ఈ విధంగా దగ్గరికి యాడ్ చేసేసుకోండి కలుపుతూ. ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపున వన్ ఇంచుకి ఒక మార్క్ చేసేసుకోవాలి. కింది వైపున వన్ అండ్ హాఫ్ ఇంచుకి. ఇక్కడ నెక్ దగ్గర మనకి కరువు షేప్స్ వస్తే హెచ్చు తగ్గులు వస్తుంది కదా హుక్కు పట్టి, అందుకని మనం అక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ నెక్ ఎలా అయితే కరువు డిజైన్ మార్క్ చేసామో అదే మాదిరి టూ లైన్స్ని కలుపుతూ ఈ విధంగా కరువు నెక్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి. మనకి ఎన్ని వస్తే అన్ని చేసుకొని ఈ లైన్ దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఎంతవరకు అయితే ఇది సపోర్ట్ చేస్తుందో అంతవరకు మాత్రమే ఆ లైన్ వరకు చేసేసి ఈ విధంగా యాడ్ చే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పై వైపున ఇక్కడ కూడా మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అవుట్ లైన్ కూడా నేను కొద్దిగా బై హ్యాండ్తోనే చేసేస్తున్నాను, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉండేలాగా. ఫస్ట్ ఈ అవుట్ లైన్ని కట్ చేసుకుందాము. క్రాస్ అది ఏమైనా ఉంటే స్ట్రైట్గా ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు నెక్ని కట్ చేసుకుందాం. పై వైపుని హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఇది ఫస్ట్ కట్ చేసుకోండి బిగినర్స్ అయితే కనుక. నెక్ దగ్గర కదలకుండా ఫస్ట్ పిన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇప్పుడు స్టార్టింగ్ నెక్ దగ్గర కొంచెం ఈ షేప్ మనకు తెలియాలి కదా, దానికోసం ఈ విధంగా కొంచెం మార్క్ చేసుకోండి ఈ విధంగా ఇలాగా. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకొని నెక్ని ఇక్కడ నుంచి సేమ్ టు సేమ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్కి ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఇది రెండు వైపులకి అనమాట, ఫ్రంట్ నెక్లకి. మనకి ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ వీల్తో మార్కింగ్ చేశాను చూడండి, నెక్ ఎంత వెడల్పు రావాలి అనేది. ఇక్కడ కరెక్ట్గా ఈ నెక్ని ఇలాగా పెట్టేసుకొని ఇలాగా కరెక్ట్గా స్టిక్ చేసుకోవాలి. దీన్ని కూడా మనం ఐరన్ చేస్తే మనకి ఇక్కడ స్టిక్ అయిపోతుంది. ఓకేనా? ఇలాగ మొత్తంగా కూడా స్టిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాన్వాస్కి ఎక్కువ గమ్ అనేది ఉండదండి కొన్ని కొన్ని వాటికి, కాబట్టి మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి ఎడ్జ్లో ఫస్ట్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి నెక్ వెంబడి. ఓకేనా? ఈ కరువు షేప్స్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో ఆ ఏరియాలో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసి పెట్టాం కదా మెయిన్ క్లాత్, రైట్ సైడ్ పై వైపు పెట్టుకొని ఇప్పుడు క్యాన్వాస్ మనకు కనిపించేలాగా పై వైపు పెట్టుకొని ఈ విధంగా లైనింగ్ని అన్ని చోట్ల క్లాత్ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. చూసుకున్న తర్వాత సెంటర్కి ఈ విధంగా ఒక పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి.
మనం కరువు షేప్స్ కుట్టేటప్పుడు కింది వైపు క్లాత్ అటు ఇటు జరగకుండా ఈ విధంగా పెద్ద కుట్టు వేసుకోండి. ఇంకా మనకి జరుగుతుంది అనుకుంటే పిన్స్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా లైన్కి అటు సైడు ఇటు సైడు ఒక టూ త్రీ పిన్స్ చేసుకున్నామంటే మనకి ఇంకా అస్సలు కదలకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి చూడండి, క్యాన్వాస్ పక్కన అంటే జస్ట్ క్యాన్వాస్ పైన కుట్టు పడాలి, అటు సైడ్ అని బయటికి వెళ్ళకూడదు, అలాగని చాలా లోపలికి కూడా రాకూడదండి. కరెక్ట్గా మీకు క్యాన్వాస్ పైన కుట్టు అనేది రావాలన్నమాట. ఎడ్జ్లో మనం ఏ షేప్లో అయితే కట్ చేసామో అదే షేప్లోన మనకి క్యాన్వాస్ పైన కుట్టు జస్ట్ వారకి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా మొత్తం నెక్ వెంబడంతా కూడా కుట్టుకొని రావాలి. చూడండి, మనం ఈ షేప్స్ అది కుట్టేటప్పుడు కింది వైపు క్లాత్ పై వైపు క్లాత్ జరగకుండా మనం మిడిల్లో కుట్టు వేసుకోవాలి. అలాగే బిగినర్స్ అయితే కనుక ఇంకా పిన్స్ కూడా మంచిగా చేసుకొని కుట్టుకున్నారంటే మీకు కింది వైపు క్లాత్ కూడా ఎక్కువ జరగకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా నెక్ మొత్తంని కూడా కుట్టుకొని రావాలి. చాలా స్లోగా కుట్టుకుంటూ రావాలండి. సూది చూడండి, మనం టర్నింగ్స్ ఈ విధంగా తిప్పుతున్నప్పుడు అంతా కూడా మనం సూది లోపలికి ఉంచేసి తర్వాత సూది పాదంని ఎత్తుతూ మిషన్ పాదం ఎత్తుతూ ఇటు సైడ్కి కొంచెం టర్న్ చేసుకుంటూ కుట్టుకోవాల్సి ఉంటుంది. స్ట్రైట్గా ఒకేసారి అవ్వదండి, సూది లోపలికి ఉంచాలి. కరువు షేప్ కొంచెం కుట్టిన తర్వాత పాదం ఎత్తుతూ మనం ఈ విధంగా టర్నింగ్స్ అనేది ఇలా తిప్పుకుంటూ కుట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి కరెక్ట్ నెక్ అనేది వస్తుంది. ఇలాగా ఇటు చివరికి వచ్చిన తర్వాత చూడండి, కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేసి రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వెంబడి పావించు మాత్రమే క్లాత్ ఉండేలా కరెక్ట్గా చూడండి, ఈ వంపులు కూడా మొత్తం పావించు క్లాత్ మాత్రమే ఎక్స్ట్రాగా ఉండేలాగా ఈ విధంగా మొత్తం నెక్ లోపల క్లాత్ని తీసేయాలి. హాఫ్ ఇంచ్ ఉంచొద్దండి, మనకు అప్పుడు ఈ షేప్ అనేది కరెక్ట్గా రాదు నెక్ షేపు. కాబట్టి పావించు మాత్రమే ఉంచేసి కట్ చేసుకోండి. తర్వాత చూడండి, ప్రతి ఒక్క మూల వచ్చిన దగ్గర కూడాను మంచిగా ఘాట్లు ఇచ్చుకోవాలి. పై వైపున అలాగే సెంటరు పై వైపున రెండు ఘాట్లు ఇచ్చుకోండి, మధ్యలోకి కరెక్ట్గా ఒక ఘాటు నీట్గా ఇచ్చుకోవాలి. మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చాలా జాగ్రత్తగా ఈ ఘాట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది మీరు. ఓకేనా? అక్కడ మందంగా ఏమైనా క్లాత్ అనిపిస్తే కొద్దిగా తీసేయచ్చు కూడా అండి. కొంచెం ఈ విధంగా చిన్న ముక్క అనేది తీసేసారంటే కూడా మనకి నెక్ ఫోల్డ్ అయినప్పుడు నీట్గా ఉంటుంది. ఈ విధంగా మూలకి ఖచ్చితంగా ఘాటు ఇచ్చుకోవాలి. పై వైపున ఒకటి లేదా రెండు ఇచ్చుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ పెద్ద కుట్టు అనేది కింది వైపు ఉంది కదా, దీన్ని తీసేద్దాము. తీసేసిన తర్వాత నెక్ లోపలి క్లాత్ని ఈ విధంగా ఫింగర్స్తో బయటికి ఈ విధంగా పుష్ చేసుకోవాలి. ఎక్కడా కూడా లూజ్ లేకుండా మొత్తం ఆ షేప్, కర్వ్ షేప్ మొత్తంని కూడా నీట్గా ఇలా బయటికి తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాత ఎక్కడైతే మూల వచ్చిందో ఆ మూల దగ్గర ప్రతి సో చోట కూడాను ఈ విధంగా ఒక ట్విస్ట్ అనేది చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల క్లాత్ అక్కడ నీట్గా సెట్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్క కరువు వచ్చిన దగ్గర కూడాను మనం ఈ విధంగా ఒక ట్విస్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తంగా అన్ని ప్లేస్లో ట్విస్ట్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి లైనింగ్ని ఆపోజిట్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోవాలండి. ఒక్కసారి ఐరన్ చేసుకున్నాం, ఇక్కడ నీట్గా వచ్చింది. ఇప్పుడు చివరిగా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలాగే వదిలే వదిలేయకుండా ఒక కుట్టు వేసుకున్నామంటే నెక్ ఇంకా నీట్గా మనకి తెలుస్తుంది. ఓకేనా? ఈ విధంగా కరువు షేప్ వెంబడి ఎడ్జ్లో వేసుకోవాలి. మనం ఐరన్ చేసేటప్పుడే లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని నీట్గా బయటకి కరెక్ట్గా షేప్స్ అనేది కరెక్ట్గా తీసుకొని ఐరన్ చేసి ఉంటాం కాబట్టి నీట్గా ఉంటుందండి. కాబట్టి ఎడ్జ్లో కుట్టు వేసుకున్నామంటే ఇంకా ఫినిషింగ్ బాగుంటుంది. ఈ విధంగా మొత్తం నెక్ అంతటిని కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్తో కూడా ఇదే విధంగా ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, మొత్తం మెయిన్ క్లాత్ కింది వైపు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి కింది వైపు క్లాత్ కూడా. ఇందాకట్లాగే మనం నెక్ వెంబడి కర్వ్ షేప్స్ ఎలా అయితే కుట్టామో అలాగే మొత్తం క్యాన్వాస్కి ఎడ్జ్లో ఈ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత స్ట్రైట్గా ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత పావించు మాత్రమే క్లాత్ ఉండేలాగా మొత్తం క్లాత్ని తీసేసేయాలి. ఈ విధంగా కర్వ్ షేప్స్ కూడా సేమ్ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తంగా కూడా ఘాటు ఇచ్చుకోవాలి. పైన ఒకటి కరెక్ట్గా మూల ప్లేస్లో ఒక ఘాటు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఆపోజిట్ చేసుకోండి. లోపల సైడ్ నుంచి ఫింగర్తో రౌండ్గా మీరు కరువు షేప్ రౌండ్గా ఒక్కసారి అన్నారంటే నీట్గా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ నేను ఐరన్ చేయకుండా డైరెక్ట్ స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మూల దగ్గర ఇలా ట్విస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డైరెక్ట్ స్టిచ్ వేసేస్తున్నాను నేను. ఈ విధంగా ఎడ్జ్లో అనేది కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం నెక్ వెంబడి కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసుకుందాము. ఈ విధంగా కుట్టేసాం కదా, లైనింగ్ని జాయిన్ చేసుకుంటున్నాను. నేను పై వైపు నుంచి లూజ్ అనేది లేకుండా ఇలా లైనింగ్ క్లాత్ని చెక్ చేసుకుంటూ లూజ్ని ఇలా సర్దుకుంటూ కుడతాను అనమాట. మీకు ఎలా అలవాటు ఉంటే అలా జాయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా జాయిన్ చేసుకొని లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా బ్యాక్ నెక్కి కూడాను. ఓకేనా? చూశారు కదా friends, curve neck design canvas పైన కట్ చేసుకొని ఎలా తిరగేసుకోవాలో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.